మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ ఐదు వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మాత్రం చాలా చాలా నష్టపోతారనమాట. ఈ వీడియో అనేది మీకు వందకు వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. ఏముందిలే అని చెప్పేసేసి స్కిప్ మాత్రం చేయమాకండి. పూర్తిగా చివరి వరకు విని ఐదు వస్తువులను తీసి బయటపడేయండి. లేదంటే మాత్రం చాలా గట్టిగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మిమ్మల్ని మీరు ఈ మధ్య సమస్యల సంఖ్య అనేది మీకు చాలా ఎక్కువైందనమాట. అంటే ఒక్కసారి ఏంటంటే అన్ని రకాల సమస్యలు ఒక్కసారిగా మీ మీద దాడి చేస్తున్నాయి. ఒకటి తీరక తలికే ఇంకొకటి, ఇంట్లో సమస్యలు, భార్యాభర్తల మధ్య పదే పదే గొడవలు, ఇంట్లో తరచుగా అనారోగ్య సమస్యలు రావటము, పదే పదే గొడవలు జరగటం, కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, మనస్పర్ధలు, మనశ్శాంతి లేకుండా పోవటం, అనారోగ్య సమస్యలు, అప్పులు చేయాల్సి రావటము, ఆర్థికంగా బాగా నలిగిపోవటము, అలాగే ఏదన్నా ఏ పని మీద కూడా ఆసక్తి లేకుండా పోవటము, ఇట్లా ఏంటంటే ఒక కొంతమందికి అయితే నిందలు కూడా వచ్చి అనవసరంగా మీద పడుతున్నాయి, శత్రువుల సమస్య కూడా ఎక్కువ అవుతుంది. ఇట్లా ఏంటంటే మీకు చాలా రకాల సమస్యలు అనేవి ఈ మధ్య బాగా ఎక్కువైనాయి అనమాట. అసలు ఎందుకు వస్తున్నాయా మీకేంటంటే అర్థం కావట్లే, ఏంటి మేమేం చేస్తున్నాము, మేమంతా కరెక్ట్గానే చేస్తున్నామే, కానీ ఈ సమస్యలు ఏంటి అంటే మీరు దైవభక్తి మీకు ఎక్కువగా ఉంటుంది, దేవుడికి పూజలు చేసుకుంటూ ఉంటారు, మీరు ఎవరికి అన్యాయం చేసే మనుషులు కాదు, మీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు, ఇట్లా దైవారాధన చేసుకోవటము, దేవుడి గుడికి వెళ్ళి వెళ్ళి రావటము, ఇంట్లో కూడా చక్కగా పూజలు చేసుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా మీ పనులన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. కానీ ఏదో పూర్వజన్మ పాపమో శాపమో కర్మో అని చెప్పి మీరేంటంటే తెలియక ఆ మాట అనుకొని వదిలేసేసుకుంటున్నారు. కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఐదు వస్తువుల వల్లే మీరు ఎన్ని చేసినా కూడా మీకు ప్రతిఫలము అంటే పుణ్యం అనేది దక్కకుండా చేస్తున్నాయి. మీరెప్పుడూ కూడా ఈ రకంగా సమస్యలు వచ్చి ఈ రకంగా అల్లాడిపోవటానికి కారణం ఏంటంటే మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పెట్టుకున్నటువంటి ఐదు వస్తువులే కారణం. కాబట్టి ఈ వీడియో మీ కంటపడతాం మీ అదృష్టం అని చెప్పేసేసి అనుకొని ఏముందులని చెప్పి కొట్టి పారేయకుండా ముందు అర్జెంటుగా ఐదు వస్తువులను తీసేయండి. లేదంటే మాత్రం సమస్యలు ఏంటంటే మీరు ఎన్ని చేసుకున్నా కూడా అదే ఏదో అంటారు చూడండి, ఏదైనా సరే పారేసుకున్న కాడ వెతుక్కోవాలని చెప్పి మీరు పోగొట్టుకున్న కాడ వెతుక్కోకుండా ఎక్కడెక్కడో వెతుకుతున్నారు. సమస్యని ఇంట్లో పెట్టుకొని మీ దగ్గరలో పెట్టుకొని మీరేంటంటే దైవారాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని పూజలు చేసుకున్నా కూడా మీకేంటంటే సమస్యలు అనేవి అంతే ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి ముందు అవి తీసేసేయండి, ఆటోమేటిక్గా మీకే అర్థమైపోయిద్ది అనమాట. మీరు ఎంత పొరపాటు చేశారు ఎన్నాళ్ళ నుంచి, ఏంటా ఇంత చిన్న విషయాన్ని మేము గమనించలేదు అని చెప్పేసేసి మీరు బాధపడతారనమాట. మీకు ఆ మార్పులు చేర్పులు కూడా మీకే అర్థమవుతాయి. ఈ ఈ వస్తువుల్లో వచ్చేటప్పటికి మొట్టమొదటి వస్తువు ఏమిటి అనంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆగిపోయినటువంటి గడియారం ఒకటి. చాలామంది కూడా ఏంటంటే ఈ మధ్య టయాలు వచ్చేటప్పటికి ఏంటంటే దగ్గరలో ఉండి చూసుకోవటం, అంటే ఫోనుల్లో చూసుకోవటం అవ్వచ్చు, లేకపోతే చేతికి వాచీలు ఉంటాయి వాచీలో చూసుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఇంటికి గడియారాలు అయితే ఉంటున్నాయి కానీ ఆ గడియారాలు ఆడక చాలామంది కూడా అట్లాగే వదిలేసేస్తున్నారు. ఆ గడియారాల్లో బ్యాటరీలు అయిపోతుంటే అవి మళ్ళీ తీసుకొచ్చి వేయకుండా ఏంటంటే ఎలాగోలా టైం చూసుకుంటా ఉంటున్నారు. వాళ్ళకి ఇంకా ఆ గడియారాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి అనేది లేదు. కాబట్టి ఆ గడియారాలు ఆగిపోయి అలాగే చాలా కొన్నాళ్ళు నెలలు తరబడి అలాగే సంవత్సరాల తరబడి అట్లాగే ఉంటున్నాయి. కానీ ఆ గడియారాలు ఏంటంటే పట్టించుకోవట్లేదు అనమాట. ఏముందలే గడియారం బాగానే ఉంది, తీసేయటానికేమో ప్రాణం ఒప్పదు, బ్యాటరీ వేయాల్సినంత అవసరం లేదు, ఎందుకంటే అందులోనే టైం చూసుకోవాల్సినంత అవసరం లేదు. కాబట్టి ఎక్కడికక్కడ చేతుల్లో ఫోన్లు ఉంటని ఫోనుల్లో చూసుకుంటున్నారు, ఇక ఆ గడియారాలను పట్టించుకోవట్లేదు అనమాట. కానీ మీరు తెలియక చేసే పొరపాటు అక్కడే మొదలవుతుంది. మీ ఇంట్లో అట్లా ఆగిపోయిన గడియారాలు ఉంటే దయచేసి వాటిని అట్లాగే వదిలేయమాకండి. మీరేంటంటే వాటికి అర్జెంటుగా తీసుకొచ్చి బ్యాటరీలు వేయండి. లేదంటే మాత్రం ఆ ఆగిపోయిన గడియారం ఎలాగైతే ఉంటుందో మీ బ్రతుకులు కూడా అలాగే ఆగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరగకుండా, అంటే ఒక మంచి చెడు ఇలాంటివి ఏమీ లేకుండా, అంటే సమస్యలే ఇక ఎప్పుడు ఎల్ల ఎల్లకాలం ఏంటంటే మంచి కన్నా కూడా చెడు ఎక్కువగా జరగటము, ఎప్పుడు కూడా ఎప్పుడు ఏదో ఒకటి ఇట్లా చిరాకులు గొడవలు జరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి గడియారం మీరు చూసుకున్నా చూసుకోకపోయినా గడియారం ఆడనప్పుడు ఏంటంటే దయచేసి ఒక బ్యాటరీ తీసుకొచ్చేసి దానికి వేస్తే దానిపైన అది చేసుకుంటూ ఉంటుంది. మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు ఏదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది, ఈ సమస్యల సంఖ్య తగ్గుతుందన్నమాట. గడియారాలు అలా ఆగటం వల్ల ఏంటంటే అది టైము టైమును సూచిస్తుంది. మన టైం కూడా అలా ఆగిపోతుంది అనమాట. మన టైంలో ఎటువంటి ఎదుగుదల అనేది లేకుండా మన టైం కూడా బాగోకుండా ఉంచుకోవటానికి కారణం ఏంటంటే ఆ గడియారాన్ని అలా పట్టించుకోకుండా ఉండటమే. కాబట్టి ఆ టైం ఆడుతూ ఉంటేనే మన టైం అనేది బాగుంటుందన్నమాట. ఆ టైంకి మన టైంకి చాలా దగ్గర సంబంధం అనేది ఉంటుంది. కాబట్టి మీ ఇంటికి అర్జెంటుగా గోడ గడి గడియారాలు కనుక ఉంటే అట్లా ఆ గడియారాలు ఆగిపోయి ఉంటే దయచేసి వాటికి అర్జెంటుగా తీసుకొచ్చి బ్యాటరీలు వేసేయండి. లేదు పనికి రాలేదు, పాడైపోయింది, పగిలిపోయింది అనుకుంటే అసలు తీసి బయట పడేసేసేయండి, మార్చేసేయండి. అంతేగాని అట్లాగా వట్టి ఆగిపోయినటువంటి గడియారాలను గోడలకు తగిలించి ఉంచొద్దు. ఇది మొట్టమొదటి వస్తువు అనమాట. ఇక రెండో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే చాలామంది అంటే పెద్దవారు చనిపోయి ఉంటారు కదా, తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా అత్తమామలు అవ్వచ్చు, లేదా అమ్మమ్మలని తాతయ్యలని నాయనమ్మలని ఇట్లా ఏంటంటే పెద్దవాళ్ళు కొంతమంది అట్లా చనిపోయి పితృదేవతలు అంటూ ఉంటారనమాట. అలా వారికి సంబంధించినటువంటి వస్తువులను, అంటే వారికి సంబంధించినటువంటి ఫోటోలు ఉండటంలో తప్పు లేదు, కానీ వారికి సంబంధించినటువంటి వస్తువులు ఉంటాయి చూడండి, అంటే బంగారపు వస్తువులు అవ్వచ్చు, లేదా వారికి వాడి వారు వాడుకున్నటువంటి మంచాలు అవ్వచ్చు, కొన్ని కాస్ట్లీ వస్తువులు ఉంటా ఉంటాయి అన్నమాట. అవేంటంటే వారి మీద ఉన్నటువంటి ప్రేమతోటి అవి అలాగే ఉంచుకుంటారు. మంచాలని, కుర్చీలని వారి జ్ఞాపకార్థంగా కొన్ని కొన్ని పాత వస్తువులు, చెక్క వస్తువులు, ఇనప వస్తువులు, మంచాలని డైనింగ్ టేబుల్స్ అని ఇట్లా ఏంటంటే వారికి వారు ఏదైతే వాడుకొని ఉంటారో ఆ వస్తువులు వీరు అలాగే సేమ్ ఉంచేసుకుంటారనమాట. అలా ఉంచుకోవటం వల్ల దానివల్ల మీకేంటంటే తెలియకుండా చాలా వరకు కూడా నష్టాలు జరుగుతూ ఉంటాయి. అంటే మీకు మీరు అనుకోవచ్చు నష్టాలు ఎలా ఎలా జరుగుతాయండి, వాళ్ళకు మేమంటే చాలా ప్రేమ, మా వాళ్ళే మాకు అలా చేస్తారా అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు అనమాట. కానీ మీ వారంటే మీకు ప్రేమ ఉండవచ్చండి, వారి వల్ల మీకు ఎటువంటి నష్టము ఉండదు. కానీ వారు వాడి వదిలిపెట్టినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అది బంగారపు వస్తువు, ఒక లే చెవులకు పెట్టుకునే కమ్మెలు అవ్వచ్చు, లేదా ఒక ఉంగరం అవ్వచ్చు. ఇలాంటివి ఏంటంటే వారు పెట్టుకున్నటువంటి ఉంగరాలు కానివ్వండి, అలాంటివి మీరు సేమ్ అలాగే ధరించడం వల్ల ఏంటంటే వారి తాలూకా ఉన్నటువంటి కొంత ఆరా అనేది, అంటే ఆ వైబ్రేషన్స్ అనేవి వారు పెట్టుకొని ఉంటారు కదా, అవి ఆ వస్తువుకి సంబంధించి అలా ఉంటాయి అన్నమాట. అవి దానివల్ల ఏంటంటే కొంచెం నెగిటివిటీ అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే ఆ వస్తువు బదులు ఆ వస్తువు ప్లేస్లో ఇంకొక వస్తువు చేపించుకొని దానికన్నా దానికి ఇంకొక రూపాయి అనేది తోడు చేసుకొని ఇంకొక వస్తువు చెడగొట్టుకొని చేపించుకోండి. అలా చేపించుకొని ఆ వస్తువుని మీరు ధరించండి. అప్పుడైనా కూడా మీకు అది వారికి సంబంధించినటువంటి జ్ఞాపకార్థం కిందే వస్తుందన్నమాట. కాబట్టి అలా వాడుకోవటం వల్ల మీకు నష్టం అనేది ఉండదు. ఒక మంచిది పెద్ద మంచం ఉందనుకోండి వారికి సంబంధించి, ఆ మంచం ఏదన్నా ఉందనుకోండి, ఆ మంచాన్ని కొంచెం కాస్త బాగు చేపించుకొని, అంటే దాన్ని వేరే డిజైన్లో చేపించుకొని దానికి తోడు ఇంకాస్త యాడ్ చేపించుకొని కొత్త నవార్లు తెచ్చుకోవటం, లేకపోతే కొత్త డిజైన్ చేపించుకోవటము, ఇలా చేయించుకొని వాడుకోండి. అట్లా దానివల్ల ఇబ్బంది ఏముండదు. అంతేకాని సేమ్ యాజ్ it is అది బంగారం అవ్వచ్చు, వస్తు రూపంలో అవ్వచ్చు, నగ రూపంలో అవ్వచ్చు, వాళ్ళు ధరించిన సేమ్ అవే తీసుకొచ్చుకొని బట్టలు అవ్వచ్చు, అవి మేము వేసుకుంటాము, మాకు మా వారంటే చాలా ప్రేమ అని చెప్పి మీరు అనుకుంటే మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉంటే మీరు మార్పులు చేర్పులు చేసుకోండి. చేసుకొని మీరు చక్కగా వాడుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ఇబ్బంది అనేది మీకు ఉండదు. అసలు ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఏం ఉండదన్నమాట. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని వదిలేసుకోమని చెప్పట్లా, దాన్ని మీరు మార్పులు చేర్పులు చేరు చేసుకొని వాడుకోండి. వాడుకోవటం వల్ల అటు మీకు వాడుకున్న ఫీలింగ్ వస్తుంది, అటు వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు మీకు దక్కుతాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు వారికి తాలూకా కొంచెం ఆ నెగిటివిటీ ఆరాలు అనేవి అలాంటివి కొంచెం ఎఫెక్ట్ తగిలేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే దేవుడు చిత్రపటాలు ఏంటంటే కొంతమందికి పగిలిపోయి ఉంటాయి అన్నమాట. అంటే దేవుడి చిత్రపటాలు వీరేంటంటే కొంచెం కాస్ట్లీలో తెచ్చుకుంటారు. అవి ఏదన్నా అవ్వచ్చు అవండి, అవి కొంచెం గాజు అవ్వచ్చు, లేకపోతే ఒక్కొక్కసారి వెండి అయినా కొంచెం సొట్లు పడిపోవటము, ఇత్తడి కొంచెం పాడైపోయి ఉండటము, ఇట్లా కొంచెం గాజు అయితే పేపర్ అయితే చినిగిపోవటము, లేదా దేవుడికి సంబంధించిన పుస్తకాలు చదువుతూ ఉంటారు, మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇలా ఏంటంటే దేవుడికి సంబంధించినటువంటి మన పూజా గదిలో వచ్చేటప్పటికి ఆ కొంచెం లైట్గా క్రాక్ ఇవ్వటాలు పటాలు అంటే గాజు అవ్వచ్చు, అవేంటంటే కొంచెం లైట్గా క్రాక్ ఇవ్వటాలు అవ్వచ్చు, లేదా లోపల పేపర్ కొంచెం చినిగిపోయి ఉండటము, నలిగిపోయి ఉండటము, లేకపోతే దేవుడికి సంబంధించినటువంటి పుస్తకాలు అవి కొంచెం చినిగిపోయి ఉండటము, ఇలా కొన్ని ఏంటంటే ఉంటా ఉంటాయి అన్నమాట. అవేంటంటే ఏముందలే కొంచెమే కదా అంటే లైట్గా క్రాక్, అవి పెద్ద పగుళ్ళు కూడా కావండి, అవి పగుళ్ళులా కూడా అనిపించవన్నమాట. జస్ట్ ఒక చిన్న గీత అయినా కూడా మనకేంటంటే అది పగుళ్ళు కిందకే వస్తుందన్నమాట. అలాగా పగుళ్ళకు సంబంధించి చిన్నద చిన్న గీత అయినా సరే పడినప్పుడు ఏంటంటే ఆ చిత్రపటాన్ని వెంటనే తీసేసి దాని ప్లేస్లో కొత్త తెచ్చుకొని పెట్టుకోవాలన్నమాట. ఏముందలే అని చెప్పేసేసి మీరు దాన్ని సేమ్ యాజ్ it ఈజ్గా అట్లాగే ఉంచేసి చక్కగా అలంకరణ చేసి మీరు అంత పూజ చేసి అంత చేసినప్పటికీ కూడా ఏంటంటే ఆ పూజ అనేది దైవానికి చెందదనమాట. ఆ నెగిటివిటీ ఏంటంటే మీరు చేసినటువంటి పూజను దైవం చెంతకు వెళ్ళనివ్వదనమాట. కాబట్టి మూడో వస్తువు కింద ఏంటంటే అలా దేవుడి చిత్రపటాలు ఏదన్నా పగిలి కానీ క్రాకులు ఇచ్చి కానీ ఇలాంటివి ఏదన్నా ఉంటే వాటిని అర్జెంటుగా తీసి మీరు అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం ఉంటుంది కదా, ఆ దేవాలయం దగ్గర చెట్లు ఉంటా ఉంటాయి అన్నమాట. ఆ చెట్టు దగ్గర ఆ చిత్రపటాలు అక్కడ పెట్టేసి రండి. లేకపోతే అలా పగుళ్ళు ఉన్నవి ఏంటంటే ఆ కవర్లో ఒక కవర్ తీసుకొని ఆ గాజు పెంకులు మొత్తం కూడా ఒక కవర్లో వేసేసి ఆ చిత్రపటాలు ఏంటంటే ఏదన్నా పారే నీటిలో వేసేసేయండి. ఎందుకంటే డైరెక్ట్గా నీళ్ళల్లో ఈ అద్దాలతో సహా వేశారనుకోండి ఎన్నో రకాల మూగజీవులు తిరుగుతూ ఉంటాయి, వాటికి ఇబ్బందిగా ఉంటుందన్నమాట, గాయాలయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా గాజు ముక్కలన్నీ కూడా ఒక కవర్లో వేసేసి ఆ కాగితాలు నీటిలో వేసేసేయండి. కవర్లో కట్టినటువంటి గాజు ముక్కలు ఏంటంటే మీరు డస్ట్బిన్లో పడేసేసుకోండి. అలా చేయటం వల్ల ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇది మూడవది. ఇక నాలుగో వస్తువు వచ్చేటప్పటికి ఏంటి అని అంటే దేవుడు చిత్రపటాలు కొంతమందికి రెండు రెండు చిత్రపటాలు ఉంటాయండి. అంటే లక్ష్మీదేవి చిత్రపటాలు రెండు, వెంకటేశ్వర స్వామి చిత్రపటాలు రెండు, ఇట్లా ఏంటంటే చిత్రపటాలు రెండు రెండు ఉంటాయి అన్నమాట. అలా ఉంచడం అనేది చాలా పొరపాటు అనమాట. అంటే వారికి పూజ గది కొంచెం పెద్దదయ్యి అంటే మాకు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటారనమాట. కొంతమంది ఒక పటం పాతదైపోయినా కూడా ఇంకోటి కొత్తది నచ్చి తీసుకొచ్చుకొని అది తీసేయటానికి ప్రాణం ఒప్పక దాంతో పాటుగా ఇది కూడా ఈ పటాన్ని కూడా ఉంచేసేసి ఏంటంటే రెండు పటాలకు పూజలు చేయటము అట్లా చేస్తూ ఉంటారనమాట. కానీ అది చాలా పొరపాటండి. మనం ఏదై ఏదన్నా దైవానికి పూజ చేసినప్పుడు ఆ దైవానికి సంబంధించినటువంటి ఒక చిత్రపటం మాత్రమే ఉండాలి. అలా పెట్టుకొని మాత్రమే మీరు చేసినటువంటి పూజ దైవానికి చెందుతుందనమాట. అలా రెండు మూడు అలా ఉంచుకొని చేయటం వలన అది అసలు చే చేసినటువంటి విధానం అనేది కరెక్ట్గా ఉండదనమాట. మీకు ఎక్స్ట్రా చిత్రపటాలు కనుక ఏదన్నా ఉంటే మీరేం చేస్తారంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి ఏదన్నా చెట్లు అంటే రావి చెట్లు ఇలాంటివి ఉంటాయి కదా, దే దేవతా వృక్షాలు, ఆ చెట్లు దగ్గర అక్కడ వదిలేసి రండి. లేకపోతే ఎవరికన్నా లేని వాళ్ళు ఉంటారు కదా దేవుడి చిత్రపటాలు, వారికైనా మీరు ఇవ్వచ్చు. అలా ఇవ్వటం వల్ల మీకు ఎటువంటి నష్టము ఉండదు.
అంటే ఒక లక్ష్మీదేవి పటం మీరు ఇవ్వటం వలన లక్ష్మీదేవి వారింటికి వెళ్ళిపోతుంది అని ఇలా ఎప్పుడు కూడా అనుకోమాకండి. అట్లా ఎవరికన్నా లేని వారు ఉన్నారనుకోండి, ఎవరన్నా అడిగారనుకోండి, వాళ్ళకి చక్కగా సంతోషంగా ఇవ్వచ్చు. దానివల్ల తీసుకున్న వారికి ఇష్ట నష్టము లేదు, అలాగే ఇచ్చినటువంటి మీకు కూడా ఎలాంటి నష్టం అనేది లేదనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే ఎక్స్ట్రా దేవుడి చిత్రపటాలు ఎప్పుడూ కూడా ఉంచుకోవద్దనమాట. కాబట్టి ఏదైనా సరే లక్ష్మీదేవి పటం ఒకటి, వెంకటేశ్వర స్వామి పటం ఒకటి, ఆంజనేయ స్వామి పటం ఒకటి, ఇట్లా ఒక్కొక్క పటాలు ఉండేటట్లుగా చూసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే లేకపోతే ఏదన్నా గుడి దగ్గరన్నా వదిలేసేసిరండి. అట్లా ఉంచడం వలన ఎవరన్నా తీసుకుంటామన్నా తీసుకుంటారు, లేకపోతే అట్లాగైనా ఉంచడం వలన మనకి ఇబ్బంది అనేది ఏముండదనమాట. కాబట్టి ఇలాంటి పొరపాటు ఏదన్నా చేసి మీరు పూజ చేస్తే మాత్రం మీకు ఎటువంటి ఉపయోగము ఉండదు, దానివల్ల ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎక్స్ట్రా చిత్ర చిత్రపటాలు దైవానికి సంబంధించి ఉంటే తీసేసేయండి. ఇది నాలుగవది అనమాట. ఇక ఐదో వస్తువు వచ్చేటప్పటికి ఏంటంటే పగిలిన అద్దాలు. పగిలిన అద్దాలు ఏంటంటే చాలామంది కూడా ఇళ్లల్లో ఉంచుకొని ఆ అద్దాల్లోనే చూసుకుంటూ ఉంటారు. అంటే ఆ అద్దాలు పెద్ద పెద్ద అద్దాలు కొన్ని అవ్వచ్చు, లేకపోతే కొన్ని చిన్న అద్దాలు అవ్వచ్చు. అంటే చాలా డబ్బులతో కొనుక్కొచ్చుకొని ఉంటారు, లేకపోతే వెంటనే తీసుకొచ్చిన చిన్నదైనా కూడా పిల్లల చేతుల్లో జారిపడటం అవ్వచ్చు, పెద్దవాళ్ళ చేతుల్లో జారిపడి పగులుతూ పగుళ్ళు ఉంటాయి అన్నమాట, కొంచెం క్రాకులు ఇచ్చి ఉంటాయి. అట్లాంటివి అలాంటివి ఏంటంటే అలాగే ఉంచుకొని దాంట్లోనే చూసుకుంటూ ఉంటారనమాట. అట్లా పగిలిపోయిన అద్దాలు ఉంచుకొని అందులో మొహం చూసుకోవటం వల్ల ఎంత దరిద్రం అంటేనండి, చాలా వరకు కూడా సమస్యలు అనేవి పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలా పగిలినటువంటి అద్దాలు ఏదన్నా ఉంటే అర్జెంటుగా తీసి బయట పడేసేసేయండి. ఇక ఏదన్నా పోయిందనుకోండి, దాంతో మనం రుణం తీరిపోయిందని అనుకోవాలి, కానీ అయ్యో మనం అంత రేటు పెట్టాము ఇంత రేటు పెట్టుకున్నామని చెప్పి ఆలోచించకూడదు. అంటే ఒక అద్దమే కాదు, ప్లాస్టిక్ వస్తువులు కొన్ని కొన్ని మన వంటగదిలో చాలా రకాలైనటువంటి సామాను ఉంటా ఉంటాయి అన్నమాట. అలాంటివి కొంచెం అంటే కప్పులు అవ్వచ్చు, సాసర్లు అవ్వచ్చు, టీ కప్పులు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక బౌల్ రూపంలో అవ్వచ్చు, లేకపోతే విరిగిపోయిన కుర్చీలు అవ్వచ్చు, విరిగిపోయిన మంచాలు అవ్వచ్చు, తుప్పు పట్టిపోయిన కొన్ని ఇనప వస్తువులు అవ్వచ్చు, తెగిపోయిన నవార్లు కానివ్వండి, ఇలాంటివి ఏంటంటే మీరు ఏముందలే అని చెప్పేసేసి పట్టించుకోకుండా వాటిని ఉంచుకొని మీరు వాడుకోవటం వల్ల చాలా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే బట్టలు కానివ్వండి, చెప్పులు తెగిపోయిన చెప్పులు కానివ్వండి, మాసిపోయినటువంటి బట్టలు కానివ్వండి, మరీ మాసిపోయి మరీ వెలిసిపోయి ఉంటాయి అన్నమాట. అలాంటివి వేసుకోవటం వల్ల కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది చినిగిన బట్టలు కూడా కుట్టి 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 ప్రాణం ఉప్పుక వేసుకుంటూ ఉంటారు. మరీ అంత పాడైపోయినటువంటివి బస్ బట్టలు కూడా మీరు అంత చేటుగా చేయకూడదండి. అలా చేయటం వలన కూడా మనకు నెగిటివిటీ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఏదన్నా పాత బట్టలు మరీ ఏమన్నా పాడైపోయినవి ఉన్నాయి అనుకోండి, మీ ఇళ్ళ దగ్గరికి ఎవరన్నా అంటే పేదవారు వస్తూ ఉంటారు, అలాంటి వారికి ఇచ్చేసేయండి, వాళ్ళు వేసుకుంటారు. అంతేకాని మరీ అంతగా వేసుకోవటం వలన ఏంటంటే చాలా వరకు కూడా మనకు సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలా ఇవ్వటం వలన ఏంటంటే మీరు ఎవరికన్నా పేదవారికి మీకున్నటువంటి ఏదన్నా దరిద్రం ఏదన్నా ఉన్నా కూడా అట్లా ఇవ్వటం వలన ఆ దోషాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుంది. తీసుకున్న వాళ్ళకి ఏం కాదు, కానీ మీకేంటంటే చాలా పుణ్యం అనేది దక్కుతుంది, దోషాలు పోతాయి, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట.
కాబట్టి అలా ఏదన్నా విరిగిపోయిన పగిలిపోయినటువంటి వస్తువులు, చినిగిపోయినవి అలాంటివి ఏమన్నా ఉంటే అర్జెంటుగా తీసేసేయండి. ఇవి మీకేంటంటే ఇది ఐదో వస్తువు కిందకు వచ్చింది అనమాట. ఐదో వస్తువు రూపంలో ఇలాంటివి ఏదన్నా ఇంట్లో ఏమన్నా పాడైపోయినాయి ఇలాంటివి ఏదన్నా ఉంటే అవి మొత్తం కూడా తీసేసి శుభ్రంగా ఉంచుకోండి. అలాగే మీరేంటంటే ఇంటిని, వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి ఆడవారు. అలాగే ఇంటిని వాకిలిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కొంతమందిని చూసినట్లయితే ఇల్లంతా కూడా చిందరవందరగా ఉంచుతూ ఉంటారండి. అంటే వారికి పని కాకవ్వచ్చు, ఇంట్లో పసిపిల్లలు ఉండవచ్చు. ఇలా ఏంటంటే ఇక ఏంటంటే వండుకున్న వండుకున్నామా తిన్నామా అన్నట్లుగా ఉంటారు. కానీ ఆ ఇంట్లో ఏంటంటే చాలా వరకు కూడా శుభ్రం అనేది ఉండదు. శుచి శుభ్రం కనుక ఇంటి తరపున మీకు లేకపోతే మాత్రం మీకు లక్ష్మీదేవి ఆ ఇంట్లో నిలబడదు. శుచి శుభ్రం లేని ఇంట్లో మనుషులు వెళ్ళి మనమే కాసేపు కూర్చోలేమండి. అలాంటప్పుడు లక్ష్మీదేవి ఎట్లా వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది? కాబట్టి మీరు తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాట్ల వల్ల సమస్యలు కొని మీరే తెచ్చుకున్న వాళ్ళు అవుతున్నారనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే పట్టించుకోరు, కానీ ఇవే గట్టిగా ఎఫెక్ట్ అనేవి కొడతా ఉంటాయి. కాబట్టి అర్జెంటుగా ఈ ఐదు వస్తువులను తీసి బయట పడేసి ఇంటిని వాకిలిని కూడా శుచిగా ఉంచుకోవటం, ఇంట్లో కాస్త పూజ చేసుకోవటము, ఇంట్లో కాస్త అంటే ప్రశాంతమైన వాతావరణంతో ఉండటము, కోపాలు ఆవేశాలు ద్వేషాలు తగ్గించుకోవటం ఇలాంటివి చేయటం వలన ఏంటంటే మీకు చూడండి విపరీతంగా కలిసి వస్తుందన్నమాట. ఈ ఐదు వస్తువులను తీసి బయటపడేసి ఈ నియమాలన్నీ పాటించి చూడండి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. దరిద్రం దరిదాపుల్లో కూడా రాదనమాట. లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలు తడుగు పెట్టి తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది. అంత అద్భుతంగా మీకు ఈ ఐదు వస్తువులను తీసి బయటపడేసి ఈ నియమాలు పాటించడం వల్ల మీకు జరుగుతుందండి. మీ జీవితమే మారిపోతుంది, మీ దశే తిరిగిపోతుందనమాట. కాబట్టి మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే అర్జెంటుగా ఐదు వస్తువులను తీసి బయటపడేసి ఇంటిని వాకిలి విషయాల్లో ఇలాంటి నియమాలు అనేవి ఆచరించి మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి బయటపడాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.